అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఒంగోలు కొత్తపట్నం బస్టాండులో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ అనుబంధ విభాగం యువమోర్చా ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. స్వామి వివేకానందకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా యువమోర్చా జిల్లా అధ్యక్షులు రాజేష్ వర్మ ఆధ్వర్యంలో 164వ వివేకానంద జయంతి ఉత్సవాలను రాజేష్ వర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నాయక సాయి చైతన్య వర్మ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై భారత్. నా పేరు శ్రీమతి రాజేష్ వర్మ, భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ప్రపంచ దేశాలు భారతదేశం బానిసత్వంలో ఉన్నటువంటి రోజుల్లో భారతదేశం యొక్క చరిత్రని ప్రపంచ దేశాలకి తెలియజేసినటువంటి వ్యక్తి మన స్వామి వివేకానంద గారు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఏదైతే ఉందో 164వ జయంతిని పురస్కరించుకుంటూ ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన స్వామి వివేకానంద గారిని భారతదేశంలో ఉన్నటువంటి కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి యువతులందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఈరోజు ఆయన చెప్పినటువంటి ఒక నినాదాన్ని మనం తీసుకుంటే ఆయన ఒక స్ఫూర్తిగా మనం ఉంటాం అన్నమాట. ఆయన చెప్పింది ఏంటంటే సముద్ర కెరటాలు పడినా పడుతుంది కానీ తిరిగి లెగుస్తుంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి యువత కూడాను ముందుగా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని, ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకు రావాలని చెప్పి శ్రీ నరేంద్ర మోడీ గారు అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశం ప్రపంచ దేశాలతో సమానంగా భారతదేశం అగ్రగామిగా ఉండాలంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి దేవీ దేవతలందరూ పక్కన పెట్టి ఒక 50 సంవత్సరాలు కానీ భారత మాతను పూజించగలిగితే భారతదేశం తిరిగి పరమ వైభవ స్థితికి వెళ్తుందని చెప్పారు. కాబట్టి మనందరం కూడాను ఆయన చెప్పినటువంటి ఏదైతే ఉన్నాయో ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ముందుకుండాలి. ఈ రోజు ఉన్నటువంటి యువత ఎంతో మంది డ్రగ్స్కి బానిస అవుతున్నారు. అవన్నిటిని కూడాను పక్కన పెట్టి ఇటువంటి దేశభక్తి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని ఒక జాతీయ భావాన్ని నింపుకొని దేశాన్ని అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి జై.